హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో టెన్త్ క్లాస్ బయాలజీకి సంబంధించిన బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. ఇందులో నియంత్రణ సమన్వయ వ్యవస్థ అనే టాపిక్కి సంబంధించిన టాప్ థర్టీ బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బిట్స్ అన్నీ కూడా మీకు ర్యాపిడ్ రివిజన్గా యూజ్ అవుతాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కణదేహం పైనుండి బయటకు పొడుచుకొని వచ్చిన చిన్న నిర్మాణాలను ఏమంటారు? ఆప్షన్ వన్ తంత్రికాక్షం, ఆప్షన్ టూ సైటాన్, ఆప్షన్ త్రీ డెండ్రైట్లు, ఆప్షన్ ఫోర్ రణ్వీర్ కనుపులు. ఆన్సర్ ఆప్షన్ త్రీ డెండ్రైట్లు. కణదేహాన్నే సైటాన్ అని కూడా పిలుస్తారు. దీని నుంచి బయటకు పొడుచుకొని వచ్చినటువంటి చిన్న చిన్న నిర్మాణాలను డెండ్రైట్లు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, మన నాడీ వ్యవస్థలో ఎన్ని నాడీ కణాలు ఉన్నాయి? ఆప్షన్ వన్ పది మిలియన్లు, ఆప్షన్ టూ పది బిలియన్లు, ఆప్షన్ త్రీ పది లక్షలు, ఆప్షన్ ఫోర్ యాభై మిలియన్లు. మన నాడీ వ్యవస్థలో ఉన్నటువంటి నాడీ కణాలు ఆప్షన్ టూ పది బిలియన్లు. నెక్స్ట్ వన్, నాడీ కణ సంధి లేదా సైనాప్స్ అనగా? ఆప్షన్ వన్ డెండ్రైట్లు ఆక్సాన్తో కలిసే ప్రదేశం, ఆప్షన్ టూ డెండ్రైట్లు వేరొక డెండ్రైట్లతో కలిసే ప్రదేశం, option three one and two, option four ఏది కాదు. Answer option three one and two. Next one, దేహంలోని వివిధ భాగాల నుండి ప్రచోదనాలను కేంద్ర నాడీ వ్యవస్థకు తీసుకువెళ్ళే నాడులు ఏవి? ఆప్షన్ వన్ జ్ఞాననాడులు, ఆప్షన్ టూ చాలక నాడులు, ఆప్షన్ త్రీ అభివాహి నాడులు, option four one and three. Answer option four one and three. మన శరీర భాగాల నుంచి ప్రచోదనాలను కేంద్ర నాడీ వ్యవస్థ అంటే మెదడు లేదా వెన్నుపాముకు తీసుకువెళ్ళే నాడులు జ్ఞాననాడులు. వీటిని అభివాహి నాడులు అని కూడా పిలుస్తారు. చాలక నాడులు అనేవి కేంద్ర నాడీ వ్యవస్థ దగ్గర నుంచి సమాచారాన్ని లేదా ప్రతిస్పందనలను శరీర భాగాలకు చేరవేస్తాయి. ఈ చాలక నాడులనే అపవాహి నాడులు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, మెదడును కప్పి ఉండే పొరను ఏమంటారు? Option one pleura, option two meninges, option three myelin, option four ganglion. మెదడును కప్పి ఉంచేటువంటి పొరను ఆప్షన్ టూ మెనింజెస్ అని పిలుస్తారు. మెదడును మూడు పొరలు అనేవి కప్పి ఉంచుతాయి.
నెక్స్ట్ వన్, ద్వారగోర్ధం ఈ క్రింది మెదడులోని భాగం. ఆప్షన్ వన్ ముందు మెదడు, ఆప్షన్ టూ మధ్య మెదడు, ఆప్షన్ త్రీ వెనుక మెదడు, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ వన్ ముందు మెదడు. మెదడులో మూడు భాగాలు ఉంటాయి. అవి ముందు మెదడు, మధ్య మెదడు, వెనుక మెదడు. ఈ ముందు మెదడులో మస్తిష్కము మరియు ద్వారగోర్ధం అనేటువంటి భాగాలు ఉంటాయి. మధ్య మెదడులో దృగ్గోళాలు ఉంటాయి. వెనుక మెదడులో అనుమస్తిష్కము, మజ్జాముఖం అనేవి ఉంటాయి. నెక్స్ట్ వన్, మెదడు దాదాపుగా ఎన్ని గ్రాముల బరువు ఉంటుంది? ఆప్షన్ వన్ నాలుగు వందల గ్రాములు, ఆప్షన్ టూ ఐదు వందల గ్రాములు, ఆప్షన్ త్రీ నాలుగు వందల యాభై గ్రాములు, ఆప్షన్ ఫోర్ ఆరు వందల గ్రాములు. మెదడు అనేది దాదాపుగా నాలుగు వందల గ్రాములు ఉంటుంది. Option one correct answer. Next one, శరీర సమతాస్థితికి తోడ్పడే మెదడులోని భాగం ఏది? ఆప్షన్ వన్ మధ్య మెదడు, ఆప్షన్ టూ అనుమస్తిష్కము, ఆప్షన్ త్రీ ద్వారగోర్ధము, ఆప్షన్ ఫోర్ మజ్జాముఖం. శరీర సమతాస్థితికి తోడ్పడేది ఆప్షన్ టూ అనుమస్తిష్కం. నెక్స్ట్ వన్, శరీరంలో ఉత్పన్నమయ్యే మొత్తం శక్తిలో మెదడు ఎంత శాతం శక్తిని ఉపయోగించుకుంటుంది? ఆప్షన్ వన్ రెండు శాతం, ఆప్షన్ టూ ముప్పై శాతం, ఆప్షన్ త్రీ ఇరవై శాతం, ఆప్షన్ ఫోర్ నాలుగు శాతం. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఇరవై శాతం శక్తిని మెదడు అనేది ఉపయోగించుకుంటుంది. శరీరం యొక్క మొత్తం బరువులో మెదడు అనేది రెండు శాతం బరువు ఉంటుంది. శరీరం యొక్క మొత్తం బరువులో మెదడు ఎంత బరువు ఉంటుంది అంటే రెండు శాతం బరువు. శరీరం మొత్తం మీద ఉత్పత్తి అయ్యేటువంటి శక్తిలో ఇరవై శాతం శక్తిని మెదడు ఉపయోగించుకుంటుంది. నెక్స్ట్ వన్, మన దేహంలో ఉన్న కపాల నాడుల జతల సంఖ్య. ఆప్షన్ వన్ పన్నెండు, ఆప్షన్ టూ ముప్పై ఒకటి, ఆప్షన్ త్రీ నలభై మూడు, ఆప్షన్ ఫోర్ ముప్పై రెండు. ఆన్సర్ ఆప్షన్ వన్ మన దేహంలో కపాల నాడులు ఎన్ని అంటే పన్నెండు జతలు. వెన్ను నాడులు లేదా కశేరు నాడులు అనేవి ముప్పై ఒక్క జతలు ఉంటాయి.
నెక్స్ట్ వన్, రెండవ మెదడు అని ఏ వ్యవస్థకు పేరు? ఆప్షన్ వన్ విసర్జక వ్యవస్థ, ఆప్షన్ టూ శ్వాస వ్యవస్థ, ఆప్షన్ త్రీ జీర్ణనాడీ వ్యవస్థ, ఆప్షన్ ఫోర్ ప్రసరణ వ్యవస్థ. రెండవ మెదడు అని జీర్ణనాడీ వ్యవస్థకు పేరు. Option three correct answer. ఇది కేంద్ర నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ లాగా కాకుండా స్వతంత్ర వ్యవస్థ. నెక్స్ట్ వన్, మన కంటి పాప చిన్నదిగా పెద్దదిగా మారడాన్ని నియంత్రించే నాడీ వ్యవస్థ ఏది? ఆప్షన్ వన్ కేంద్ర నాడీ వ్యవస్థ, ఆప్షన్ టూ పరిధీయ నాడీ వ్యవస్థ, ఆప్షన్ త్రీ స్వయం చోదిత నాడీ వ్యవస్థ, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ త్రీ స్వయం చోదిత నాడీ వ్యవస్థ. నెక్స్ట్ వన్, ఇన్సులా అనేది ఏ భాషా పదం? Option one Greek, option two French, option three Latin, option four German. Insula అనేది లాటిన్ భాషా పదం. Option three correct answer. దీనికి అర్థం దీవి. నెక్స్ట్ వన్, హార్మోనులు అనే పేరును సూచించినది? Option one Langerhans, option two Starling, option three Toronto, option four MacLeod. So మన శరీరంలో రక్తంలోకి కొన్ని రకాల పదార్థాలు అనేవి స్రవించబడుతున్నాయని ఆ పదార్థాలకు హార్మోనులు అని పేరు పెట్టినది ఆప్షన్ టూ స్టార్లింగ్. పంతొమ్మిది వందల ఐదులో వీటికి హార్మోనులు అని నామకరణం చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, వినాళ గ్రంథులు విడుదల చేసే రసాయనాలు ఏవి? ఆప్షన్ వన్ స్రావాలు, ఆప్షన్ టూ హార్మోన్లు, ఆప్షన్ త్రీ విటమిన్లు, ఆప్షన్ ఫోర్ అన్నీ. వినాళ గ్రంథులు విడుదల చేసేటువంటి రసాయనాలను హార్మోన్లు అంటారు. Option two correct answer. గ్రంథులు అనేవి రెండు రకాలు, నాళ గ్రంథులు, వినాళ గ్రంథులు. నాళ గ్రంథులు అనేవి తమ స్రావాలను నాళాల ద్వారా విడుదల చేస్తాయి. వినాళ గ్రంథులు అనేవి తమ స్రావాలను డైరెక్ట్గా రక్తంలోకి విడుదల చేస్తాయి. నెక్స్ట్ వన్, మోకాలిలో జరిగే ప్రతీకార చర్య. ఆప్షన్ వన్ నియంత్రిత చర్య, ఆప్షన్ టూ అనియంత్రిత చర్య, ఆప్షన్ త్రీ నిబంధన చర్య, ఆప్షన్ ఫోర్ సహసంబంధ చర్య. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సహసంబంధ చర్య.
నెక్స్ట్ వన్, మన శరీరంలో రెండు రకాల నాడులు ఉంటాయని గుర్తించిన శాస్త్రవేత్త ఎవరు? Option one Galen, option two Charles Bell, option three Leonardo da Vinci, option four Starling. Answer option one Galen. Next one, pons Varolii అనే భాగం క్రింది వాటిలో ఉంటుంది. ఆప్షన్ వన్ వెన్నుపాము, ఆప్షన్ టూ పిట్యూటరీ గ్రంథి, ఆప్షన్ త్రీ క్లోమం, ఆప్షన్ ఫోర్ మెదడు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మెదడు. నెక్స్ట్ వన్, మింగడం, దగ్గడం, తుమ్మడం, వాంతులు చేయడం వంటి ప్రతిక్రియ ప్రతిచర్యలను నియంత్రించే భాగం ఏది? ఆప్షన్ వన్ వెన్నుపాము, ఆప్షన్ టూ మజ్జాముఖం, ఆప్షన్ త్రీ అనుమస్తిష్కం, ఆప్షన్ ఫోర్ మస్తిష్కం. ఆన్సర్ ఆప్షన్ టూ మజ్జాముఖం. నెక్స్ట్ వన్, సహానుభూత నాడీ వ్యవస్థ ఈ క్రింది విధిని నియంత్రించదు. ఆప్షన్ వన్ కనుపాప పెద్దది కావడం, ఆప్షన్ టూ రక్తపీడనం పెంచడం, ఆప్షన్ త్రీ జీర్ణగ్రంథి స్రావాలను పెంచడం, ఆప్షన్ ఫోర్ క్లోమగ్రంథి క్రియావేగం తగ్గించడం. ఆన్సర్ ఆప్షన్ త్రీ జీర్ణగ్రంథి స్రావాలను పెంచడం. నెక్స్ట్ వన్, హృదయ ధమని వ్యాసాన్ని కంటిపాప వ్యాసాన్ని పెంచే హార్మోన్ ఏది? Option one adrenaline hormone, option two thyroxine, option three somatotropin, option four noradrenaline. Answer option one adrenaline hormone. Next one, మనం భయపడినప్పుడు మన శరీరంలో ఈ మార్పు జరగదు. ఆప్షన్ వన్ మూత్ర విసర్జన, మల విసర్జన జరగవచ్చు. ఆప్షన్ టూ మన శరీరంపై రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఆప్షన్ త్రీ కంటిపాప సంకోచిస్తుంది. ఆప్షన్ ఫోర్ చర్మం చురుకుదనాన్ని కలిగి ఉంటుంది. సో మనం భయపడినప్పుడు మన శరీరంలో ఏ మార్పు జరగదు అంటే ఆప్షన్ త్రీ కంటిపాప సంకోచిస్తుంది అనేది సరికాదు. నెక్స్ట్ వన్, మైమోసా ప్యూడికాలో పల్వైలి ఈ భాగంలో ఉంటుంది. ఆప్షన్ వన్ పత్రదళం యొక్క ఉపరితలం, ఆప్షన్ టూ పత్రవృంతం యొక్క అడుగు భాగంలో, ఆప్షన్ త్రీ పత్రపీఠం వద్ద, ఆప్షన్ ఫోర్ పత్రంలోని ఈ నెలలో. ఆన్సర్ ఆప్షన్ టూ పత్రవృంతం యొక్క అడుగు భాగంలో.
నెక్స్ట్ వన్, పత్రరంధ్రాలు తెరుచుకోవడం, మూసుకోవడం వరుసగా ఈ హార్మోన్ల ప్రభావం వల్ల జరుగును. ఆప్షన్ వన్ అబ్సిసిక్ ఆమ్లం cytokinin, option two auxin gibberellin, option three gibberellin abscisic ఆమ్లం, ఆప్షన్ ఫోర్ సైటోకైనిన్ అబ్సిసిక్ ఆమ్లం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పత్రరంధ్రాలు తెరుచుకోవడానికి ఉపయోగపడేది సైటోకైనిన్, పత్రరంధ్రాలు మూసుకోవడానికి ఉపయోగపడే హార్మోన్ అబ్సిసిక్ ఆమ్లం. నెక్స్ట్ వన్, అత్తి పత్తిలో ఆకు ముడుచుకోవడం దీనికి ఉదాహరణ. ఆప్షన్ వన్ గురుత్వానువర్తనం, ఆప్షన్ టూ రసాయనిక అనువర్తనం, ఆప్షన్ త్రీ స్పర్శానువర్తనం, ఆప్షన్ ఫోర్ కాంతి అనువర్తనం. ఆన్సర్ ఆప్షన్ త్రీ స్పర్శానువర్తనం. గురుత్వానువర్తనానికి ఎగ్జాంపుల్ నులితీగలు. నులితీగలు పెరగడం అనేది గురుత్వానువర్తనం. రసాయనిక అనువర్తనానికి ఎగ్జాంపుల్ పరాగ రేణువులు పుష్పాన్ని చేరడం. పరాగ రేణువులు పుష్పంలోని కీలాగ్రాన్ని చేరడం అనేది రసాయనిక అనువర్తనానికి ఎగ్జాంపుల్. నెక్స్ట్ వన్, మధుమేహానికి సంబంధించిన గ్రంథి ఏది? Option one thyroid, option two క్లోమం, ఆప్షన్ త్రీ అధివృక్క గ్రంథి, ఆప్షన్ ఫోర్ పీయూష గ్రంథి. ఆన్సర్ ఆప్షన్ టూ క్లోమ గ్రంథి. నెక్స్ట్ వన్, ఫలాలు పక్వానికి రావడానికి ఉపయోగపడే మొక్క హార్మోన్ ఏది? Option one auxin, option two gibberellin, option three ethylene, option four cytokinin. ఫలాలు పక్వానికి రావడానికి తోడ్పడే hormone option three ethylene. Next one, పరాగ రేణువుల ఉద్దీపన దీనికి ఉదాహరణ. ఆప్షన్ వన్ కాంతి అనువర్తనం, ఆప్షన్ టూ స్పర్శానువర్తనం, ఆప్షన్ త్రీ రసాయనిక అనువర్తనం, ఆప్షన్ ఫోర్ నీటి అనువర్తనం. ఆన్సర్ ఆప్షన్ త్రీ రసాయనిక అనువర్తనం. నెక్స్ట్ వన్, మొట్టమొదటి మొక్క హార్మోన్ ఏది? Option one gibberellin, option two cytokinin, option three auxin, option four abscisic ఆమ్లం. మొట్టమొదటి మొక్క హార్మోన్ని ఎఫ్డబ్ల్యూ వెంట్ కనుగొన్నారు, అది ఆక్సిన్. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. మొట్టమొదటి మొక్క హార్మోన్ ఆక్సిన్.
నెక్స్ట్ వన్, నాడీ ప్రచోదనం నిమిషానికి ఎన్ని మీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది? ఆప్షన్ వన్ వెయ్యి, ఆప్షన్ టూ వంద, ఆప్షన్ త్రీ ఐదు వందలు, ఆప్షన్ ఫోర్ పది. ఆన్సర్ ఆప్షన్ టూ వంద మీటర్లు. నాడీ ప్రచోదనం నిమిషానికి వంద మీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.